వినాలి. ఇంతసేపు చెప్పారు, ఆయన వచ్చినప్పుడు చెప్పకపోతే నేను చెప్పినట్టు కాలేకపోయిందమ్మా. దేవుని రాజ్యమును గూర్చి అది పాఠం, ఓకేనైనా? అది వినటం వల్ల ఏమొచ్చును? విశ్వాసం వల్ల, మారు మనసు వలన, ఒప్పుకునటం వలన, బాప్తీసం వలన, పరిశుద్ధాత్మ పొందిన వారందరూ దేవుని కుమారులకి, దేవుని ప్రేమ ఉన్న వారందరూ, సత్క్రియ చేసిన వారందరికీ, దేవుని యొక్క రూపం ఉన్న వారందరూ, తీర్పును దాటుకున్న వారందరూ. ఓకే, అంతవరకు వినేశారు. ఇప్పుడు నా ప్రశ్న ఏంటంటే, ఎందుకు పరలోకానికి మీరు ఎందుకు ఏడబోవాలి నాయనా? ఏమ్మా ఎందుకు? విశ్రాంతిగా? అది కదా నా అసలు దేవునికి కావాల్సింది. ఎందుకు పరలోకాని కోసం మనము? ఏం తల్లి? సరే, అక్కడి నుంచి ఎందుకు వచ్చావు అదని చెప్పు. ఎందుకు నాయనా యుగ యుగాలు ఎందుకు ఆయనకి నువ్వు ఎక్కడ అంగీకరిస్తేనే అక్కడ పోతావు, అదేమో అక్కడ ఎందుకు నువ్వు? అది కానీ పాఠము ఏంటి? దేవుని సంకల్పం. ఇంకా ఎందుకు ఆయనకు మనం ఇప్పుడు మనందరం ఏడెళ్ళాలని అది చెప్పు మొదట, ఓకేనైనా? మనమందరము ఆయనకి ఏమవ్వాలని అది. అందుకని ఇప్పుడు అందులో నుంచి పాఠాలు విందాం ఒక్కొక్కటిగా. మనమందరం ఎందుకు పరలోకానికి వెళ్ళాలి అనుకుంటున్నామంటే, పరలోకంలో మనం వెళ్ళాలన్నటువంటి నిర్ణయం ఇప్పటిది కాదు, ఓకేనైనా? మనము పరలోకం కొరకు సృష్టించబడ్డామన్న విషయం ఇప్పటిది కాదు. ఈ లోకాలు ఏది లేనప్పుడు దేవుని మదిలో ఉన్నటువంటి ఏర్పాటు, దేవుని నిర్ణయములో అదేనా? పని ముందా నిర్ణయం ముందా? నిర్ణయము ముందు, పని కాదు. అర్థమైనా? దేవుని నిర్ణయము ఫస్ట్, నిర్ణయము, ప్రణాళిక, ప్లాన్, తర్వాతే మనం. సో అందులో ఆయనకి ఏమి నిర్ణయం ఉందో ఒక్కసారి వాక్యాన్ని చదువుదాం చూడండి. ఆయనకి ఏమి నిర్ణయం ఉంది? ఈ లోకాలు ఏది లేనప్పుడు తను ఏం ఆలోచిస్తున్నాడో, ఆయనకి ఏం కావాలి, తనుగా ఉన్న దేవునికి ఏం అవసరమై ఉంటే ఇంతమందిని ఆయన ఇలా చేసుకోవాలనుకున్నాడు తన రూపములో. తనలాంటి గుణలక్షణాలు కలిగినటువంటి బిడ్డలతో ఆయన ఏమై ఉండాలనుకుంటున్నాడో. ఇప్పటి కాదు, లోకాలు ఏది లేనప్పుడు. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక. అందరూ అందరూ బైబిల్ తీయాలి, ప్రతి ఒక్కరు రాసుకోండి.
కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక ఆరవ అధ్యాయం ఎస్ పద్దెనిమిదవ వచనం నుంచి నిదానంగా చదువునైనా.
దేవుని ఆలయమునకు విగ్రహములతో ఏమి పొందిక?
సరే,
మనము జీవము గల దేవుని ఆల- ఆలయమై ఉన్నాము.
ఓకే.
అందుకు దేవుడు ఇలా,
దేవుడు ఇలాగు సెలవిచ్చుచూ ఉన్నాడు.
నేను వారిలో నివసించి సంచరించుదును.
అదట ఆయన ఇష్టం. ఈ లోకాలు ఏది లేనప్పుడు ఇంతమంది కుమారులు కుమార్తెలతో ఆయన ఏమై ఉండాలటనైనా నివసించాలట, సంచరించాలట. ఎంత గొప్ప ఆశ చూడనైనా. ఆ నివసించి సంచరింతును అదట వారందరికీ, అంటే మనమందరికీ ఆయన ఏమై ఉండాలటనైనా దేవుడినై ఉందును, వారు నాకు ప్రజలై ఉందురు.
నేను వారి దేవుడనై దేవుడు, వారు నా ప్రజలై ఉందురు. కావున మీరు వారి మధ్య నుండి బయలు వెళ్ళడి, ప్రత్యేకముగా ఉండుడి,
కావున బయలు వెడలి ప్రత్యేకముగా ఉండుడి
అపవిత్రమైన దానిని ముట్టకూడని ప్రభువు చెప్పుచున్నాడు.
ఆ చెప్పుచున్నాడు.
మరియు
అండర్లైన్ చేయండి ఈ వాక్యము. మరియు నేను మిమ్మల్ని చేర్చుకుందును.
నేను మిమ్మును చేర్చుకొందును, మీకు తండ్రినై ఉందును,
అదటనైనా అలాగూ ఒంటరిగా ఉన్న దేవుని ఆలోచనలో ఏముందటనైనా నేను మిమ్మల్ని చేర్చుకుందును, మీకు నేనేమై ఉందును, తండ్రినై ఉందును, మీరు నాకు కుమారులను కుమార్తెలునై ఉందురు అని సర్వశక్తిగల ప్రభువు.
మీకు తండ్రి, మీరు నాకు కుమారులు.
అంటే ఇప్పుడు దాన్ని బట్టి చూస్తే ఆయనకి ఏమి ఆలోచన ఉందనైనా, ఆయనకి ఏమి కావాలటమ్మా? అది కుమారులు కుమార్తెలు. లోకాలు ఏది లేనప్పుడు దేవుని యొక్క నిర్ణయములో ఆయనకు అనేక మంది కుమారులు కావాలట, అనేక మంది కుమార్తెలు కావాలట, వారందరికీ ఆయన దేవుడై ఉండాలట, మనమందరం ఆయనకు ప్రజలై ఉండాలట. ఇంకా చెప్పనా, ఆయన మనలో నివసించాలట, సంచరించాలట. మనలో నివసించి సంచరించాలి, మనతో కలిసి జీవించాలి. అదే ఆయన ఆశ. ఒంటరిగా ఉండడం కాదు, ఆయనకు అనేక మంది కావాలి. అనేక మంది ఎవరంటే మనం ఎవరము, ఆయనకు కుమారులము కుమార్తె. అంటే దీన్ని బట్టి చూస్తే ఆయన ఏమవ్వాలనుకుంటున్నాడు? తండ్రి. అర్థమవుతుందైనా? తండ్రి అవ్వాలట ఆయన. ఆ కుటుంబములో ఆయన తండ్రిగా యుగ యుగాలు ఉండాలి. మనమందరము ఆయన కుమారులు కుమార్తెలుగా యుగ యుగాలు ఉండాలి. ఆ యుగ యుగాలు ఉండే దాని పేరే ఏదైనా ఆ లోకం పేరు అది. అర్థమైంది సార్? ఇప్పుడు మనమందరం పరలోకం పోతాం. పరలోకం పోవాలంటే ఏం చేయాలి? ఇది మర్చిపోయారు. పరలోకం పోవాలంటే ఏం చేయాలమ్మా? తీర్పును దాటుకోవాలి. తీర్పును దాటుకోవాలంటే దైవత్వం ఉండాలిగా, దేవుని యొక్క రూపం ఉండాలి. దేవుని యొక్క రూపం కావాలంటే, సత్క్రియ చేయాలంటే, ప్రేమ కావాలంటే దేవుని కుమారులు ఎవరు? పరిశుద్ధాత్మ పొందాలంటే. అందుకు ఇప్పుడు బాప్తిసం పొందమంటుంది. ఇప్పుడు బాప్తిసం పొందారంటే ఎక్కడికి వెళ్ళడానికి? ఎందుకు? పరలోకానికి. అది ఆయనకు కుమారులుగాను కుమార్తెలుగాను ఉండాలట. ఆయన మీలో నివసించాలట, సంచరించాలట. ఇంకో మాట చెప్పన, కలిసి ఏం చేయాలట ఆయన? బాబు ఇంకా గొప్ప ఆశలండి. మీతో కలిసి ఏం చేయాలట? భోజనము కూడా చేయాలట. ఇంకో మాట అంటాడు, మిమ్మల్ని కలిసి చుట్టూ కూర్చోబెట్టుకుని మీతో గడపాలట. ఇంత గొప్ప ఆశలు చూడండి దేవునికి. ఏది లేనప్పుడు, ఏ లోకము లేనప్పుడు. ఇంకో మాట అంటున్నాడు, ప్రకటన గ్రంథం ఇరవై ఒకటవ అధ్యాయము మూడవ వచనం చూడండి ఆయన. ప్రకటన గ్రంథం ఇరవై ఒకటవ అధ్యాయం ఆ మూడవ వచనం.
అప్పుడు
అప్పుడు ఇదిగో ఆ దేవుని యొక్క నివాసము మనుషులతో కూడా ఉండాలట.
ఇదిగో దేవుని నివాసము మనుషులతో కూడా
మన మీద, మన మధ్య మనుషులతో కూడా ఉండును.
ఆయన వారితో కాపురం
ఆయన వారితో కాపురం ఉండాలట నాయన.
వారాయన ప్రజలై ఉందురు.
ఇది ఆశ. అందుకు క్రైస్తవులు అవుతున్నది. క్రైస్తవులు అవుతున్నది ఎందుకంటే మా దేశం ఇది, మా ఊరు ఇది, మా నాడు అని మాట్లాడుతున్నారు అర్థం కాకుండా. నువ్వు అట్టుంటే చెప్పు, అలాంటి సంకల్పముతో నువ్వు ఏ దేవుడు ఉన్నాడో మాకు చెప్పు, మేము వచ్చేస్తాం. అసలు ఇది చెప్పడు. రాకపోతే కొడుతున్నాడు, రాకపోతే తంతున్నాడు, రాకపోతే పేడ కలిపి చల్లుతున్నారు. నిన్న మేము నరకానికి వెళ్ళాలరా? నువ్వు సత్య మార్గం ఏదో చూపి, పరలోకం పోయే మార్గం ఏదో చూపి, మేము ఇది దీనికంటే గొప్పగా ఉందంటే మేము వచ్చేస్తాం దానిలోకి. నువ్వు చెప్పడం మేము మేము ఎత్తుకోపోము. ఈరోజు ప్రపంచం ఎంత ఘోరంగా ఉందో చూశారు నాయన. ఈరోజు జుట్లు పట్టి కొడుతున్నారు. దేవుణ్ణి నమ్ముకుంటే, కూర్చొని దేవుని కూర్చొని నేను నేర్చుకుంటే కష్టపడి వాడు నేర్చుకోడు, వాడు చదవడు, వాడుకున్నటువంటి కనీసం ప్రామాణికమైన గ్రంథాన్ని వాళ్ళు చదవరు. మనం ఎంతో ఓపికగా క్లాసులు పెట్టుకొని నేర్చుకుంటున్నాం. డిగ్రీలు ఉన్నాయి ఇందులో. సరే, నడి చిన్న డిగ్రీ దగ్గర నుంచి పిహెచ్డి దాక్కుంది ఇందులో బైబిల్లో. నీకు అలాంటి డిగ్రీ ఉంటే చూపి నాకు, దైవత్వం యొక్క లక్షణాలు ఎలా ఉంటే చూపి నాకు, దేవునికి ఇలాంటి సంకల్పం ఉందంటే చూపి నాకు. మేమెందుకు నమ్మము? మీరు నమ్మండి. అందుకే ఈ విషయం చెప్తుంది, డౌటే ఉండకూడదు నీకు. చూడు ఎంత అపూర్వంగా ఉంది ఈ మాటలు. దేవుని నివాసము మనుషులతో కూడా ఉన్నది. ఆ ఇంకేం అంటున్నాడు?
ఆయన వారితో కాపురము
ఆయన వారితో కాపురముండును, వారైన ప్రజలయ్యుందురు.
వారాయన ప్రజలై ఉందురు. దేవుడు తానే వారి దేవుడై ఉండి
ఆ తానే వారికి దేవుడై ఉండి వానికి తోడై ఉండును.
వారికి తోడై ఉండును.